Friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న వెంకటపాలెం విలేజ్ దగ్గర అయితే ఉన్నాము. విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్ లో భాగంగా కృష్ణా నదిలో నిర్మిస్తున్న 3.1 కిలోమీటర్ల బ్రిడ్జ్ ఏదైతే ఉందో అది త్వరలోనే ఓపెన్ చేయబోతున్నారు. దానికి గల రీజన్ ఏంటంటే ఈ నెల Amaravati ఫౌండేషన్ సభ అయితే జరుగుతుంది. దానికి నరేంద్ర మోడీ గారు అయితే వస్తున్నారు. దానికి సభా ప్రాంగణానికి చేరుకోవడం కోసం మొత్తం 8 మార్గాలు అయితే అనుకుంటున్నారు. దాంట్లో మొట్టమొదటి మార్గం ఇదే అనమాట. గొల్లపూడి మీదుగా ఈ బ్రిడ్జ్ ఎక్కి ఈ వెంకటపాలెం విలేజ్ దగ్గర డౌన్ అయిన తర్వాత సీడ్ యాక్సెస్ రోడ్ ఎక్కి ఆ సభా ప్రాంగణానికి వెళ్ళే విధంగా. అలాగే ఇంకో 7 మార్గాలు అయితే అనుకుంటున్నారు. అవి కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. అలాగే ఏంటంటే ఇంతకు ముందు మనకి సంక్రాంతి టైంలో విజయవాడ వెస్ట్ బైపాస్ ప్యాకేజ్ 3 అయితే ఓపెన్ చేశారు. ఆ విధంగానే ఇది కూడా ఓపెన్ చేద్దామని అయితే అనుకుంటున్నారు. దీనికి అఫీషియల్ గా ఓపెన్ చేయడం కోసం జూన్ కల్లా మొత్తం వెస్ట్ బైపాస్ అంతా ఓపెన్ చేయాలని అయితే గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంది. ఈ మొత్తం జూన్ కల్లా అయితే ఓపెన్ చేస్తారు. ఈ బ్రిడ్జికి సంబంధించిన ట్రయల్ రన్ వచ్చేసి మే నెలలో అయితే వేస్తారు. మే నెలలో వేసిన తర్వాత జూన్ కల్లా ఇది మొత్తం అయితే ఓపెన్ చేస్తారు. ప్రెసెంట్ దీనికి సంబంధించిన స్టేటస్ ఏంటి, ప్రెసెంట్ ఈ బ్రిడ్జికి సంబంధించిన వర్క్స్ ఎంతవరకు కంప్లీట్ అయినాయి ఏంటని చెప్పి నేను ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోలో నేను Amaravati వైపు ఉన్న వెంకటపాలెం నుండి విజయవాడ సైడ్ ఉన్న సూరాయపాలెం వరకు మొత్తం ఈ బ్రిడ్జికి సంబంధించిన ప్రెసెంట్ పనులు ఏమేమి జరుగుతున్నాయో చూపిస్తాను.